అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పితృదోషం నుండి బయటపడే సులువైన పరిష్కారం గురించి తెలుసుకుందాము. మన తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులను వంశపారంపర్యంగా అనుభవించడానికి మనం ఎలాగైతే ఆ హక్కు అర్హత పొందుతామో అలాగే తాతలు తండ్రులు చేసిన పాపపుణ్యాలు కూడా వంశానికి వర్తిస్తాయి. మన పెద్దలు పుణ్యాలు మంచి పనులు చేస్తూ ఉంటే వారి వంశం సుఖ సంతోషాలతో ఉంటుంది. అలాగే అదే పూర్వీకులు పాపాలు కనుక చేసి ఉంటే అది తెలిసి కావచ్చు, తెలియక కావచ్చు, ఏదైనా కానీ వారు చేసిన పాపకర్మలు ఆ వంశపారంపర్యంగా ఆ కుటుంబంలోని వారు అనుభవించక తప్పదు. మేము తెలిసి తెలియక ఏ తప్పు చేయలేదు, కానీ బాధలను కర్మలను అనుభవిస్తున్నాము అని బాధపడేవారు ముఖ్యంగా తెలుసుకోవలసినది ఒక్కటే. పితృదోషం ఉన్నవారు ఈ జన్మలో వారు ఏ పాపకర్మలను చేయకపోయినా కుటుంబం ఇబ్బందులు పాలవుతూ కష్టాలకు లోనవుతూ ఉంటుంది. ఎందుకంటే మన పెద్దలు చేసిన పాప ఫలాలు వారి ఆస్తులను పంచుకున్నప్పుడు వారి పాపాలను కూడా ఖచ్చితంగా పంచుకొని తీరవలసిందే. పితృదోషం వలన కలిగే దుష్పరిణామాలు కొన్ని చర్చించుకుందాము. చిన్నవారు అకాల మరణం పొందటం, శరీరంలోని ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యి ఆసుపత్రి పాలవటము, అప్పులు పాలవటము, లేనిపోని అపనిందల పాలవటము, మన ప్రమేయాలు లేకుండా ప్రమాదాలకు గురయ్యే జీవితం, కర్మలను అనుభవించటం, మన కళ్ళ ముందు మన పిల్లలు చెడు వ్యసనాలకు బానిసయ్యి కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించటం, ఇలా వీటన్నింటికీ కారణం పితృదోషాలే. దీని నుండి విముక్తి పొందటానికి ఏకైక పరిష్కారం శ్మశాన నారాయణుణ్ణి ప్రసన్నం చేసుకోవటమే. అయితే ఈ శ్మశాన నారాయణుడి ఆలయాలు ఈ భారతదేశంలో రెండే రెండు ఉన్నాయి. ఒకటి కాశీ, రెండు పాపనాశి. అలంపురం జోగులాంబలో జోగులాంబ గద్వాలు. ఈ అలంపురంలోని శ్మశాన నారాయణుడి ఆలయం గురించి కేరళ తాంత్రిక శాస్త్రంలో చెప్పటం జరిగింది. విచిత్రం ఏమిటంటే ఈ శ్మశాన నారాయణ ఆలయం అలంపురంలో ఉన్నదన్న విషయం ఎవరికీ తెలియదు. అయితే ఈ శ్మశాన నారాయణుణ్ణి ప్రసన్నం చేసుకొని మన బాధల నుండి విముక్తి పొందాలంటే ఏమి చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. శ్మశాన నారాయణుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే పాలు అన్నముతో చేసిన పాయసం అన్నము, ముద్దపప్పు, నెయ్యి, వడ ఇవి నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా శ్మశాన నారాయణుడికి నైవేద్యం పెడతారో ఆ ప్రసాదాన్ని వారి ఇంటి పేరు గల వంశస్థులు మాత్రమే దానిని స్వీకరించాలి, ఇతరులకు ఇవ్వరాదు. స్వామికి తెల్లటి కండువా అలంకరించాలి. ఈ వంటలను స్వయంగా వండుకొని తీసుకువెళ్ళి నివేదన చేయాలి. లేదా వెళ్ళటానికి వీలు లేని వారు ఖర్చులను ఇచ్చి అక్కడి పూజారిచే చేయించవచ్చును.
అలంపురం తెల్లవారుజామునే వెళ్ళి తుంగభద్ర నదీ స్నానం చేసి అమ్మవారిని అయ్యవార్లను దర్శనం చేసుకున్న తరువాత ఈ శ్మశాన నారాయణుని సేవించుకొని ఇక వేరే చోటికి వెళ్లకుండా ఇంటికి చేరుకోవాలి. ఈ అలంపుర శ్మశాన నారాయణుడి దాని ప్రాముఖ్యతను కేరళ తంత్రశాస్త్రంలో లిఖించబడి ఉన్నదట. ఎంతోమంది పితృదోషంతో బాధపడేవారు ఉన్నారు. అలాంటి వారికి ఈ విషయంపై ఈ విషయం ఉపయోగపడుతుందని తెలియచేయటమైనది. అలంపూర్ ఆలయ సముదాయాల్లో ఒక ప్రత్యేక ఆలయం శ్మశాన నారాయణుడి ఆలయం. ఇంకొక ముఖ్య విషయం, శ్మశాన నారాయణుడి ఆలయ సమూహాలలో ప్రధాన దైవం శ్రీ పాపనాశేశ్వరుడు. ఏడవ శతాబ్దం నాటి అతి పురాతన అతి పెద్ద మరకతలింగం దక్షిణ కాశీ అంటారు. ఈ స్వామిని దర్శించుకున్నంతనే పాపాలు నాశనం అవుతాయని ప్రతీతి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.